క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువారు ఒక మాట పలికారు. ఆ మాటలోని లోతైన విషయాలు మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. యోహాను శుభవార్త రెండవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందామా? మైకు తీసుకొని చదవండి. నీ గృహమునందు నాకు కలిగిన ఆసక్తి నన్ను దహించును
నన్ను దహించును అను లేఖనమునందలి వాక్యము
అనే లేఖనమునందలి వాక్యము శిష్యులకు అప్పుడు తలపునకు వచ్చెను అన్నారు.
శిష్యులకు అప్పుడు తలపునకు వచ్చును.
చాలమ్మ, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది ఎక్కడ ఉన్నది? ఇది శిష్యులకు గుర్తుకొచ్చింది. ఎవరు గుర్తొచ్చింది? ఇది ఎవరు పలికిన మాట? దావీదు గారు పలికిన మాట. ఎక్కడ పలికారు అంటే అరవై తొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనం. అందరూ చదవండి. అనుష చదవమ్మా, మైక్ పాస్. అరవై తొమ్మిదవ కీర్తనలో తొమ్మిదో వచనంలో ఈ విధంగా ఉంటుంది. దావీదు గారు పలికినటువంటి మాటలు ఇవి.
నీ దేవాలయము పట్ల
నీ దేవాలయము పట్ల నాకు కలిగిన భక్తి
నాకు గల భక్తి నన్ను దహించు వేయుచున్నది.
నన్ను దహించి వేయుచు ఉన్నది.
నిన్ను నిందించు వారి.
చాలమ్మా, ఇది ఎవరు పలికిన మాట? దావీదు గారు. ఓ దేవా, నీ దేవాలయం ఎడల నాకు కలిగిన భక్తి నన్ను దహించి వేస్తుంది అన్నారు. ఎందుకు ఈ మాటలు పలుకుతున్నానంటే, దేవాలయం ఎడల మనకి భయము, భక్తి, శ్రద్ధ ఉండాలి. తరువాత ఇది మా దేవాలయం అనుకోవాలి, ఇది నా తండ్రి దేవాలయం అని అనుకోవాలి. ఎందుకు నేను ఈ మాట పలుకుతున్నానంటే, పాస్కా పండగకి యేసు ప్రభువారు యెరూషలేము దేవాలయానికి వెళ్ళారు. దేవాలయములో ఏం జరగాలి? ప్రార్థనలు జరగాలి. నా తండ్రి ఆలయం అన్ని జాతులకు ప్రార్థన ఆలయం. దేవాలయములో ఏం జరగాలి? దేవునికి ఆరాధన జరగాలి. దేవాలయములో ఏం జరగాలి? దేవుని వాక్యము బోధించబడాలి. కానీ ఆ రోజులలో, యేసు ప్రభు వారి రోజులలో దేవాలయములో ఏం చేశారు? వ్యాపారాలు చేశారు, డబ్బులు మార్చారు, పావురాలని అమ్మారు.
దేవుని ఆలయం ఎడల భక్తి, శ్రద్ధ, ప్రేమ లేని వాళ్ళు ఏం చేస్తారు? వ్యాపారాలు చేస్తారు, డబ్బులు మారుస్తారు, అదేవిధంగా పాపాలు కూడా చేస్తారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవాలయాన్ని అడ్డం పెట్టుకొని వ్యాపారం చేయకూడదు. దేవాలయాన్ని అడ్డం పెట్టుకొని డబ్బులు మార్చకూడదు. దేవాలయములో ఎలాంటి వ్యాపారము చేయకూడదు, చేయకూడదు. అది పాపం. అంతకంటే ఘోర పాపం ఏది ఉండదు. సో దేవాలయములో సొమ్ము తిన్నటువంటి వాడు ఆడు తనకు తానుగా చనిపోతాడు, పతనమైపోతాడు. ఉదాహరణకి యేసు ప్రభు వారిని పట్టి అప్పగించటానికి యూదా ఇస్కారియోతు దేనికి లొంగిపోయాడు? డబ్బుకు లొంగిపోయాడు. దేవుణ్ణి అప్పగించటం కోసం. యేసయ్యను అడ్డం పెట్టుకొని యూదా ఏం సంపాదించాడు? డబ్బు సంపాదించాడు. యెరూషలేము దేవాలయాన్ని అడ్డం పెట్టుకొని అక్కడ ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, పెద్దలు ఏం చేస్తున్నారు? అక్కడ వాక్యములో ఏముందో చూద్దాము. పద్నాలుగు వచనం, యోహాను శుభవార్త రెండవ అధ్యాయం ప నెక్స్ట్ వేరే వాడు చదివినోడు కాదు, చదవాల్సిన. దేవాలయములో ఎడ్లను, గొర్రెలను, పావురాలని అమ్మువారిని,
పావురములను అమ్మువారిని, డబ్బులు మార్చువారిని ఆయన చూసెను.
డబ్బులు మార్చువారిని ఆయన చూసెను.
ఆయన
చాలమ్మా, ఏం జరుగుతుంది దేవాలయంలో? డబ్బులు మారుస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు. అందుకే దేవాలయాన్ని అడ్డం పెట్టుకొని మనం ఎలాంటి రాజకీయాలు చేయకూడదు. ఇంకొక విషయం తెలుసా? దేవాలయాన్ని అడ్డం పెట్టుకొని కుటుంబంలో తగువులు, కుటుంబంలో తగులు ఇక్కడికి తీసుకురాకూడదు, అది పాపం. రీసెంట్గా ఒక చోట జరిగిన ఓ సంఘటన ఏంటంటే, ఒక వ్యక్తి బైక్ మీద పోతా ఉన్నాడు. ఉదయం ఏడు గంటల సమయంలో బైక్ మీద పోతుంటే మరో వ్యక్తి వచ్చి కత్తి తీసుకొని పొడిచి అక్కడికక్కడే చంపేశాడు. చివరికి ఏంటి ఇది అనంటే, దేవుని బిడ్డలారా, ఇది ఏ గొడవ తెలుసా? ఇంట్లో గొడవను తీసుకొచ్చి దేవాలయములో అడ్డం పెట్టి ఆ దేవాలయములో గొడవ రేపి అక్కడ ఆ వ్యక్తిని చంపటం జరిగింది. సో కాబట్టి దేవాలయాన్ని అడ్డం పెట్టుకుని తప్పు చేయకూడదు. దేవాలయమును అడ్డం పెట్టుకొని వ్యాపారాలు చేయకూడదు. ఇంకా విషయం, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏంటంటే, లేటెస్ట్గా యువతి యువకులు గుడికి వస్తారు. మనం అనుకుంటాం భక్తిగా శ్రద్ధగా వస్తారనుకుంటాం. కొంతమంది దేవాలయంలోకి వచ్చి ఫోన్లో మాట్లాడుకోవటం, ఫోన్లో చాటింగ్ చేయటం చేస్తూ ఉంటారు.
కానీ చూసే వాళ్ళకి ఏమైనా ఉంటుందంటే వాళ్ళు ఫోన్లో వాక్యం చూస్తున్నారు అనుకుంటారు. ఇది కూడా ఇది కూడా పాపమే. దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు ఇక సెల్ ఫోన్లో చాటింగ్ కానీ మాట్లాడటం అనేది మనము చేయకూడదు. అది ఆ ఇద్దరు అక్కడే ఉంటాడు, ఆ పురుషుడు అక్కడే ఉంటాడు, ఆ స్త్రీ కూడా అక్కడే ఉంటాడు. ఇంకొకళ్ళు అయితే నేను గుడికి వెళ్తున్నాను, నువ్వు కూడా రా, నన్ను చూడాలి అంటే అని చెప్పేసి చాలామంది అట్లా గుడులకు వచ్చి పాపాలు చేసేవాళ్ళు ఉన్నారు. అది మంచిది కాదు. దేవాలయం ఎడల భక్తి ఉంటే, దేవాలయం ఎడల ప్రేమ ఉంటే, దేవాలయములో దేవుడు ఉన్నాడన్న భయం ఉంటే మన అలాంటి పాపాలు చెయ్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయ్యి యేసయ్య ఏం చేశాడు? కొరడా పేని ఏం పేనాడు? కొరడా పేని ఆ డబ్బులు మార్చే వాళ్ళని, ఆ పావురాలు అమ్మే వాళ్ళని బయటికి తోలేశాడు. అంటే యేసు ప్రభువారు తన తండ్రి ఆలయాన్ని తానే శుభ్రం చేసుకున్నాడు. అర్థమైందా? తన తండ్రి ఆలయాన్ని తానే శుభ్రం చేసుకున్నాడు. ఎలా శుభ్రం చేసుకున్నాడు? పావురాళ్ళు అమ్మే వాళ్ళని, డబ్బులు మార్చే వాళ్ళని, వ్యాపారం చేసే వాళ్ళందరినీ బయటికి పంపించి. అలాగే మన దేవాలయం ఎలా ఉండాలా? శుభ్రంగా ఉండాలి. ఎట్లా ఉండాలి? శుభ్రంగా ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవాలయము చెత్తతో చెదరతో నిండిపోకూడదు. దేవాలయ ప్రాంగణము కూడా ఎలా ఉండాలి? శుభ్రంగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి. అయితే నా ఊరు, నా గుడి, నే నా ఆలయాన్ని నేనే శుభ్రంగా ఉంచుకోవాలన్నటువంటిది మనకి ఉండాలి. యేసు ప్రభు అంతటి వాడే నా తండ్రి ఆలయం అన్ని జాతులకి ప్రార్థనాలయం అనుకొని ఈ వ్యాపారం చేయుట చూచి ఆయన కడుపు తరుక్కొని పోయి రగిలిపోయి ఒక కొరడా పేని తన తండ్రి ఆలయాన్ని తానే శుభ్రం చేశాడు. ఈ రోజున దేవాలయం శుభ్రం చేయటం కూడా దేవునికి పరిచర్య చేయటమే. దేవాలయం ప్రాంగణం చుట్టూరా శుభ్రం చేయటం కూడా అది దేవునికి పరిచర్యే. ఆనాడు యేసయ్య చేసిందే ఈ రోజున మనం కూడా చేస్తున్నాం. ఆనాడు యేసయ్య కొరడా పేని దేవాలయం లోపల శుభ్రం చేశాడు. ఈ రోజున మనం ఒక చీపిరి పట్టుకొని ఓ మనం గుడి శుభ్రం చేసుకోవాలి. ఓ కత్తి పట్టుకొని గుడి చుట్టూరా ఉన్న పిచ్చి మొక్కలను శుభ్రంగా, అది ఎవరి ఆలయమో? మన ఆలయం. ఎవరో రారు, ఎవరో శుభ్రము చెయ్యరు. ఇది ఎవరి ఆలయము? మనం తర్వాత మన పిల్లలు, మన పిల్లల తర్వాత ఆడపిల్లలు, ఆడపిల్లల తర్వాత ఇది ఎవరి సొంతం కాదు, ఇది అందరిది. ఇది నాది అని నేను సేవకుడిగా చెప్పలేను, ఇది మీది అని వాళ్ళు చెప్పలేదు, ఇది వాళ్ళదని సంఘ పెద్దలు చెప్పలేరు, ఇది మీది అని అందరు చెప్పలేదు. ఇది దేవుడిది, ఇది సేవకుడిది, ఇది ఉపదేశిది, ఇది సంఘ పెద్దలది, ఇది అందరిది.
ఎందుకు? యేసు ప్రభు వారు అందరికీ దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నిజంగా దేవుని మీద ఆసక్తి ఉంటే, దేవాలయం మీద ఆసక్తి ఉంటే దేవుని బిడ్డలారా ఏం చేయాలా? దేవాలయాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, చాలా ఆలయాలు ఏమైపోయి ఉంటాయి? పాడుబడిపోయి ఉంటాయి, బూజు బట్టి ఉంటాయి. కనీసం బూజు కూడా దులపరు. కానీ అదే దేవాలయంలోకి వస్తారు, అదే దేవాలయంలో కన్నీరు కారుస్తారు, అదే దేవాలయం వాక్యం ఉంటారు. కనీసం ఆ దేవాలయం శుభ్రంగా కూడా ఉంచరు. అది దేవునికి ఇష్టమైన కార్యము, యేసయ్యకి ముఖ్యంగా ఇష్టమైన కార్యము కాదు. మన దేవాలయం ఎప్పుడు ఎలా ఉండాలి? శుభ్రంగా ఉండాలి. Praise the Lord, hallelujah, hallelujah. ఇక రెండవది చెబుతున్నా వినండి. సంఘము కూడా శుభ్రంగా ఉండాలి. సంఘము కూడా దేవునికి ఆలయమే. సంఘం సంఘం ఎట్లా ఉండాలా? శుభ్రంగా ఉండాలి. ఫాదర్ గారు మీరు ఎందుకు ఈ మాట అంటున్నారంటే, దేవుడు సంఘాన్ని తన వాక్యముతో శుభ్రం చేశాడు. ఎఫెసీయులకి రాసినటువంటి లేఖలో ఐదవ అధ్యాయంలో ఇరవై ఆరో వచనం చదివితే అక్కడ ఈ విధంగా భక్తుడైన పౌలు గారు పలుకుతున్నారు. అది ఒకసారి విందాం. ఆమెను, ఇక్కడ ఆమె అనగా సంఘము, క్రీస్తు ప్రభుని విశ్వసించిన సంఘము. ఆమెను వాక్కు చేత కడిగి శుద్ధి చేసి పవిత్రపరచుటకు ఆయన అట్లు చేసెను. మచ్చ కాని మడత కాని మరేది కూడా లేకుండా ఆమెను తనకు దివ్యముగా సమర్పించుకొనుటకై ఆమెను పవిత్రముగాను నిర్దోషముగాను ఉండుటకై ఆయన అటులా చేశాడు. దేవుడట తన సంఘాన్నట దేంతో కడిగాడట? వాక్కుతో కడిగాడు. సంఘము కూడా దేవునికి ఆలయమే. ఎక్కడైతే ఇద్దరు లేదా ముగ్గురు లే నా నామమున ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేనుంటా. మత్తయి శుభవార్త పద్దెనిమిది ఇరవై చదవకండి. దేవుడు ఉంటాడు అక్కడ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సో సంఘాన్ని దేవుడు ఏం చేశాడట? వాక్యముతో శుభ్రంగా కడిగాడు. మచ్చలేదు, ముడత లేదు, దివ్యముగా పరిశుద్ధంగా తనను తాను దేవునికి సమర్పించుకోవాలి. ఇక్కడ సంఘ శుద్ధి అంటే సంఘమంతా పరిశుద్ధంగా ఉండాలి. Praise the Lord, hallelujah, hallelujah. సంఘమంతా ఒకే విశ్వాసం కలిగి ఉండాలి, ఒకే హృదయం కలిగి ఉండాలి, ఒకే దేవుడికి ఆరాధన చెయ్యాలి, ఒకే వాక్యము వినాలి, ఒకే ప్రభుని శరీరక్తాలు తినాలి.
నేను మరలా చెబుతున్నా, సంఘమంతా ఒకే విశ్వాసం కలిగి ఉండాలి. సంఘమంతా ఒకే ప్రార్థన చెయ్యాలి. సంఘమంతా ఒకే దేవుడికి ఆరాధన చెయ్యాలి. సంఘమంతా ఒకే హృదయము కలిగి ఉండాలి. సంఘమంతా కలిసి ఒకే ప్రభుని శరీరక్తాలు స్వీకరించాలి. అప్పుడు ఆ సంఘము చాలా పరిశుద్ధంగా ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే సంఘాన్ని అడ్డం పెట్టుకొని కూడా మనం వ్యాపారాలు చేయకూడదు. సంఘాన్ని అడ్డం పెట్టుకొని కూడా పాపము చేయకూడదు. సంఘాన్ని అడ్డం పెట్టుకొని కూడా డబ్బు సంపాదించకూడదు. దేవుడు అంటాడు, సంఘం గురించి ఈ విధంగా అంటాడు, ఇదిగో మీరు దేవుని ఆలయం అంటారు. మనం ఎవరు ఆలయం అంట? దేవునికి ఆలయం. కొరింథీయులకు రాసిన మొదటి లేఖలో మూడవ అధ్యాయము పదహారో వచనం చూడండి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ మూడవ అధ్యాయం పదహారో వచనం. మీరు, ఇక్కడ ఒక పదం వాడారు. ఏం వాడారు? అనుష మైక్ తీసుకమ్మా. మీరు అన్నారు. ఎవరన్నారు? మీరు. మీరు అంటే ఎవరిక్కడ? కొరింథీ సంఘం. ఆనాడు కొరింథీ సంఘం చెప్పినట్టు ఈరోజు దేవుడు మనతో చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? మీరు.
దేవుని ఆలయమనియు.
ఇక్కడ మీరు అంటే ఎవరు? సంఘము, క్రైస్తవ సంఘము, విశ్వాస సంఘము. మీరు దేవునికి ఆలయం.
ఆలయమనియు దేవుని ఆత్మకు నివాసమనియు మీకు తెలియదా?
ఆ దేవుని ఆత్మకు నివాసమనియు మీకు తెలియదా?
ఎవడై
ఇప్పుడు చూడండి, ఎవడైనా ఆ
ఎవడైనను దేవుని ఆలయమును ధ్వంసము చేసినచో దేవుడు వానిని ధ్వంసము చేయును.
ఆ ఆ ఆ చాలమ్మా. ఏమన్నారు? సంఘమే దేవునికి ఆలయం. ఈ సంఘాన్ని అడ్డం పెట్టుకొని ఎవరైనా దేవుని ఆలయం అనే సంఘాన్ని ధ్వంసం చేస్తే దేవుడు వారిని ధ్వంసం చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. సంఘము ఎలా ఉండాలా? పరిశుద్ధంగా ఉండాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సంఘం ఎలా ఉండాలి? ఈ రోజున భార్య పరిశుద్ధంగా ఉంటే భర్త పరిశుద్ధంగా ఉండదు. బిడ్డలు పరిశుద్ధంగా ఉంటే తల్లిదండ్రులు ఉండరు. తల్లిదండ్రులు పరిశుద్ధంగా ఉంటే బిడ్డలు ఉండరు. అయితే పరిశుద్ధంగా లేనప్పుడు ఏం చేయాలో తెలుసా? మనమందరము ఒక మంచి పాప సంకీర్తన చేసి ప్రభు రక్తములో శుభ్రంగా కడగబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. సంఘం ఎట్లా ఉండాలి? పరిశుద్ధంగా ఉండాలి. ఎలాంటి వేషాలు వేయకూడదు. ఇప్పుడు దేవుని పండగను అడ్డం పెట్టుకొని పాపం చేసేవాళ్ళు ఉన్నారు. అన్యుల ఆచారాలు ఆచరించే వాళ్ళు ఉన్నారు. దేవుని పండగ రోజున సినిమా పాటలకు డ్యాన్స్లు వేయటం, దేవుని పండగ రోజున డీజేలు పెట్టుకోవటం, దేవుని పండగ రోజున మందు దాగి ఊరు పరువు తీయటాలు. దేవుని పండగ రోజు చక్కగా పూజ చేసుకోవాలి, జపమాలు చెప్పుకుంటూ ప్రార్థన చేసుకుంటూ తిరగాలి. ఇది దేవునికి మహిమకరమైన కార్యం. అలా లేదు, దేవుని పండగ అంటే అన్యులాచారాలన్నీ తీసుకొచ్చి మనకు పెడతారు. అప్పుడు దానివల్ల మనం దేవునికి ఇష్టమైన బిడ్డలుగా బ్రతకం. అది దేవునికి ఇష్టమైన కార్యము కూడా కాదు. హల్లెలూయా. సో కాబట్టి దేవుని బిడ్డలారా, సంఘము కూడా పరిశుద్ధంగా ఉండాలి. అర్థమైందా? సంఘము కూడా ఎట్టుండాలి? పరిశుద్ధంగా ఉండాలంటే ప్రతి ఆదివారం తప్పనిసరిగా పవిత్ర దివ్య బలి పూజలో పాల్గొనాలి. ఆదివారం ఏ వారం? ఎందుకు శనివారం కాదు? శనివారం అనేది విశ్రాంతి దినం, యూదులకు చాలా పవిత్రమైన దినం. ఆదివారం అనేది పునరుత్థాన దినం, దేవుని దినం అది. వారములో మొదటి రోజు ఆదివారం. ఆదివారం రోజున క్రమము తప్పక తప్పనిసరిగా దేవుడి సన్నిధికి రావాలి. ఆ ప్రభు సన్నిధిలో పాల్గొన్నప్పుడు ఏమవుతుందంటే దేవుని బిడ్డలారా, మరి దివ్య బలి పూజలో పాల్గొన్నప్పుడు మన పాపాలన్నీ కూడా పరిహారం చేయబడతాయి. ప్రభు ఏమన్నారు తెలుసా? ప్రతి ప్రధాన యాజకుడు ప్రజల మధ్య నుండి ఎన్నుకోబడతాడు. తన పాపాల కొరకు, ప్రజల పాపాల కొరకు కృతజ్ఞతలని బలులని అర్పిస్తారు అన్నారు. కాబట్టి క్రమము తప్పకుండా తప్పనిసరిగా దివ్య బలి పూజలో పాల్గొనాలి. అందుకే తిరుసభ కట్టడంలో మొట్టమొదటి కట్టడ ఏంటో తెలుసా? ఆదివారములోను అప్పు పండగ. అప్పు పండగ అంటే తప్పనిసరిగా ఇక వెళ్ళాలి, అప్పు కట్టాలి కదా. అట్లాగే అప్పు పండగల్లోనూ శరీర కష్టమైన పనులు చెయ్యక నిండుగా ఏ దివ్య బలి పూజలో ప్రసంగం అప్పుడు కాదు, మహిమ గీతం అప్పుడు కాదు, ప్రసంగం అయిపోయినాక కాదు, చివరి దివ్య సప్రసాదం అప్పుడు కాదు, నిండు దివ్య బలి పూజలో పాల్గొనాలి వాక్యం పలుకుతుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, సంఘమంతా ఎప్పుడైతే పవిత్ర దివ్య బలి పూజలో పాల్గొంటుందో అప్పుడు ప్రభువు యాజకుడు ద్వారా సంఘము చేసిన పాపాలను క్షమిస్తారు, పరిశుద్ధ పరుస్తారు. ఇది రెండవది. యేసయ్య యెరూషలేము దేవాలయం శుభ్రం చేసినట్టుగా మన దేవాలయం, దేవాలయ ప్రాంగణం శుభ్రం చేసుకోవాలి. రెండవది, యేసు ప్రభు వారు తన రక్తముతోటి తన వాక్యముతోటి సంఘాన్ని శుభ్రంగా కడిగినట్లుగా ప్రతి ఆదివారం దివ్యబలి పూజలో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా మరి వాక్యముతో యేసు ప్రభుని రక్తములో కడగబడాలి. అప్పుడు సంఘం ఎలా ఉంటుంది? పరిశుద్ధంగా ఉంటుంది. Praise the Lord, hallelujah.
ఇక మనం వ్యక్తిగతంగా ప్రతి బిడ్డ హృదయము దేవునికి, నీ హృదయమే దేవునికి ఆలయం. మన హృదయము దేవునికి. ఎవరి హృదయం? ప్రతి ఎవరిలో అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడో వారే దేవునికి మీ. అర్థమైందా? బాప్తిస్మము పొందితే సరిపోదు. బాప్తిస్మము పొందిన మనం ఏం పొందుకోవాలి? పరిశుద్ధాత్మని పొందుకోవాలి. ఎఫెసీ సంఘములోకి వెళ్ళినప్పుడు పౌలు గారు వారి యేసునామమున, యేసుక్రీస్తు నామమున జ్ఞానస్నానం ఇచ్చినప్పుడు, వారి తల మీద చేతులు ఉంచినప్పుడు వారు పరిశుద్ధాత్మని పొందుకున్నారు. పెంతుకోస్తు పండగ దినమున అపోస్తులు వారితో పాటు కొంతమంది స్త్రీలు పరిశుద్ధాత్మని పొందుకున్నారు. పేతురు గారు కొర్నేలి ఇంటికి వెళ్ళినప్పుడు వారు పరిశుద్ధాత్మని పొందుకున్నారు. ఇది ఆత్మ బాప్తిజమము. విశ్వసించిన వారందరూ పరిశుద్ధాత్మను పొందుకుంటారు. అయితే ఎవరిలో అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడో వారి హృదయము దేవునికి ఆలయం. ఎవరి గుండెల్లో అయితే దేవుని వాక్యము ఉంటుందో వారి హృదయము దేవునికి ఆలయం. ఎవరిలో అయితే క్రీస్తు ప్రభు వారు ఉంటారో వారి హృదయము దేవునికి ఆలయం. ఎవరైతే క్రమము తప్పకుండా ప్రభుని శరీర రక్తాలు అంటే కడరరాత్రి భోజనం లేదా దివ్య సప్రసాదం లేదా జీవాహారం ఎవరైతే స్వీకరిస్తారో వారి హృదయం దేవునికి ఆలయం. ఇప్పుడు మన హృదయం దేవుడికి ఆలయం. బాగుందిగా. ఈ దేహాన్ని ఎలా ఉంచాలి? ఈ దేహాన్ని శుభ్రముగా ఉంచాలి. ఎట్లా ఉంచాలి? శుభ్రముగా ఉండాలి. ఎట్లాగా? శుభ్రంగా. నా చిన్నతనంలో నాకు బాగా గుర్తుంది, నాలుగో తరగతిలో అనుకుంటా, ఉదయాన్నే ఆరు గంటలకు మా ఊర్లో పూజ. మమ్మ ఐదు గంటలకు మమ్మల్ని లేపి ముగ్గురికి, నాకు, మా తమ్ముడికి, మా చెల్లికి స్నానం చేయించి గుడికి పంపించే, చేతిలో చందా పెట్టి పంపించేది. ఓ రోజు నాకు కోపం వచ్చి, ఎందుకమ్మా స్నానం చేసి పంపిస్తున్నావు అని మా అమ్మని అడిగితే మా అమ్మ ఒక మాట అంది, నాయనా నీ హృదయమే దేవుడికి ఆలయం, దేవాలయములోకి వెళ్ళినప్పుడు స్నానం చేయకుండా వెళ్ళకాక. నీ దేహం ఎప్పుడు శుభ్రంగా ఉండాలి. ఎట్లా ఉండాలట? శుభ్రంగా ఉండాలి, అపరిశుభ్రంగా ఉండకూడదు. ఈ దేహం మీద ఎలాంటి మచ్చ ఉండకూడదు. ఏ మచ్చ?
ఏ మచ్చ ఏపించుకుంటాంగా? పచ్చబొట్టు లాంటి మచ్చలు ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు? ఇది ఎవరి దేహం? ఇది ఎవరు వెలనిచ్చి కొనుక్కున్నారు? దేవుడు వెలనిచ్చింది, ఇక నీది కాదు. దేవాలయం ఎంత శుభ్రంగా ఉంటుందో నీ దేహం అంతే శుభ్రంగా ఉండాలి. ఈ దేహాన్ని మనం పెట్రోల్ పోసి తగలబెట్టకూడదు, ఇది మనది కాదు. ఈ దేహంలో ఎలికల మందు, గుళికల మందు, పెట్రోలు లేకపోతే పెనాయిలు తాకూడదు, ఇది మనది కాదు. ఈ దేహాన్ని ఊరేసుకొని చచ్చిపోకూడదు, ఇది మనది కాదు. లేదా ఎక్కడైనా చెరువులోనో లేకపోతే బావిలోనో దూకి చచ్చిపోకూడదు, ఇది మనది కాదు. ఇది ఎవరిది? దేవుడు లెక్క అడుగుతాడు. నా రక్తం ఇచ్చి నిన్ను కొనుక్కున్నా, నా రక్తమిచ్చి నిన్ను రక్షించుకున్నా, నా రక్తమిచ్చి నిన్ను నా బిడ్డగా చేసుకున్నా. మరి కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని, శ్రమ వచ్చిందని, వేదన వచ్చిందని చెప్పేసి నువ్వు వెళ్ళి ఎలకల మందో, గుళికల మందో, పురుగుల మందో, కిరోసినో, పెట్రోలో, మరి ఇలా ట్రైన్ కింద పడో, బస్ కింద పడో, లారీ కింద పడి చచ్చిపోవటానికి ఈ దేహం నీదా మందా? కాదు. శ్రమ వచ్చిందని ఎప్పుడు అలా చేయకూడదండి. శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. ప్రార్థన మనకు ఉపశమనం ఇస్తుంది. కాబట్టి మన దేహం ఎలా ఉండాలా? పరిశుభ్రంగా ఉండాలి. పరిశుభ్రంగా లేకపోతే యేసయ్య ఆనాడు యెరూషలేము దేవాలయాన్ని శుభ్రం చేసినట్టు మనం కూడా పరిశుభ్రంగా ఉంచుదాం. కాబట్టి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, యేసు ప్రభు అన్నాడు, అయ్యా నీ ఆలయం ఎడల నాకు కలిగిన భక్తి నన్ను దహిస్తుంది అని చెప్పేసి అన్నారు. కాబట్టి దేవుణ్ణి ప్రేమించిన వారు దేవాలయాన్ని శుభ్రంగా ఉంచుతారు. దేవాలయములోకి వచ్చినటువంటి సంఘాన్ని దేవుడే పరిశుద్ధ పరుస్తాడు. మన హృదయము దేవునికి ఆలయం కాబట్టి మన ఆత్మ శుద్ధముగా ఉండాలి, మన దేహము కూడా పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడు దేవుని బిడ్డల శుభ్రంగా అంటే అసభ్యకరమైనటువంటి వస్త్రధారణ ఉండొచ్చా? ఉండకూడదు. అసభ్యకరమైన వస్త్రధారణ ఉండకూడదు. ప్రతి స్త్రీ తల మీద ముసుగు వేసుకోవాలి. ఎందుకు అనగా యేసు ప్రభు వారు ఏమై ఉన్నాడు? యజమానుడై ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరై ఉన్నాడు? యజమానుడై ఉన్నాడు. భర్త ఏమై ఉన్నాడు? శిరస్సై ఉన్నాడు. ఆ యజమానుని గౌరవించాలనుకున్నా మనం దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు ఎట్లా రావాలి అంటే పరిశుభ్రంగా రావాలి. దేవుని సన్నిధిలోకి వచ్చినాక నిండుగా ఏదో మెడ వరకు వేయకూడదు, మెడదాకా వేస్తారు కొంతమంది. నిండుగా దేవుని మీద తల మీద ఏం వేసుకోవాలి? ముసుగు వేసుకోవాలి. ఇది దేవునికి మనం ఇచ్చే గౌరవం. కానీ ఈ రోజుల్లో దేవాలయానికి వచ్చినప్పుడు చాలా అపరిశుభ్రముగా, ఎలాగా? అప్పుడు కొంతమంది చూసినట్లయితే ఇక ముసుగేసుకోరు. ఏం ఎరబోసుకొని వస్తారు? జుట్టు ఇరబోసుకొని వస్తారు. కొన్ని ప్రాంతాలు మీరు చూడండి, ఏం విరబోసుకొని వస్తారు? జుట్టు విరబోసుకొని వస్తారు. కానీ ప్రభు ఏమన్నారు? ఒకవేళ నీకు ముసుగేసుకోవటం ఇష్టం లేదనుకో, జుట్టు కత్తిరించుకో. బైబిల్ చెబుతుంది, నేను చెప్పట్లా. ఒకవేళ నువ్వు ముసుగు వేసుకోలేదనుకో, నువ్వు తలక్షవరం చేయించుకున్నట్టే. ముసుగు వేసుకోకపోతే దేవునికి అగౌరవం, దేవునికి అమర్యాద. కాబట్టి దేవుని బిడలారా, ఈ దేహం ఎట్లా ఉండాలా? కొంతమంది ఉంటారు, పితా పుత్ర పవిత్రాత్మన ఆరు గంటల కంటే అప్పుడే మొహం కడుక్కొని, మొహం వాడికే కడుక్కొని, దువ్వెన బట్టి వెనక్కి దువ్వి దీన్ని ముడేసి వస్తారు హడావుడిగా. అలా రాకండి. కనీసం ఒక్కరోజున ఆదివారం అన్న ముందు లేకవండి, మిగిలిన రెస్ట్ తీసుకుంటున్నారు. కాబట్టి దేవుని బిడ్డలారా, మన దేహం అనే ఆలయాన్ని శుభ్రంగా ఉంచుదాం, దేవుని మహిమపరచుదాం, దేవుని ఘనపరుద్దాం. పిత పుత్ర పవిత్రాత్మనామమున.